పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనము నుండి యాభై నాలుగవ వచనం వరకు. నేటి సువిశేషములో యేసు ప్రభు ఒక ఉద్యోగి కుమారునికి స్వస్థతను దయచేస్తున్నాడు. కఫర్నాములో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండేవాడు. తన కుమారుడు తీవ్రమైన అనారోగ్యముతో బాధపడినప్పుడు తాను ప్రభు గురించి తెలుసుకుని ప్రభు చెంతకొచ్చాడు. ప్రభు చెంతకు వచ్చి ప్రభు వేడుకుంటున్నాడు, ఓ యేసు ప్రభు, నా కుమారుడు తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్నాడు, నీవు వచ్చి నా కుమారుని స్వస్థపరచు అన్నప్పుడు వెంటనే అతనికి వరం ఇవ్వలేదు. అతన్ని విశ్వాస పరీక్షకు గురి చేశాడు. ప్రియా మిత్రులారా, ప్రభు అతన్ని హెచ్చరిస్తున్నాడు, మీరు సూచక క్రియలు మహత్కరమైన కార్యాలు చూసినే తప్ప మీరు విశ్వసింపరు అని ప్రభు గద్దిస్తున్నాడు. ఇదే రీతిలో కననీయ స్త్రీని కూడా ప్రభు గద్దించాడు, తన యొక్క విశ్వాసాన్ని కూడా పరీక్షించాడు. ఒకరోజున కననీయ స్త్రీ ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రార్థన చేస్తుంది. ఓ ప్రభువా, నా కుమార్తెను స్వస్థపరచు, నా కుమార్తె దెయ్యం పట్టి ఎంతో బాధపడుతుంది అన్నప్పుడు ప్రభు వెంటనే తనకు వరాన్ని ఇవ్వలేదు. తన యొక్క విశ్వాసాన్ని పరీక్షించి ఉన్నాడు. బిడ్డల యొక్క రొట్టెలను కుక్క పిల్లలకు పడవేయలేం కదా అని ప్రభు అన్నప్పుడు ఈ యొక్క కననీయ స్త్రీ ప్రభుతో ఈ విధంగా తెలియచేస్తుంది, అవును ప్రభు, యజమాని భోజనం బల్ల నుండి క్రింద పడు రొట్టె ముక్కలను కుక్క పిల్లలు తినును కదా అని ఎంతో విశ్వాసముతో పలికినప్పుడు ప్రభు సంతోషపడుతున్నాడు. అమ్మా, నీ విశ్వాసం మెచ్చదగినది, నీ వెళ్ళము, నీ కుమార్తె స్వస్థత పొందుకుంటుంది అనే విషయాన్ని ప్రభు తెలియజేసి ఉన్నాడు. ఇక్కడ కూడా నేటి సువార్తలు కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగి మరలా ప్రభుని అడిగినప్పుడు ప్రభు వరమిస్తున్నాడు. ప్రభు చెంతే కొద్దిసేపు ఉండి ప్రభు మీద విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుని ప్రభుని రెండవసారి ఈ ఉద్యోగి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నా కుమారుడు తీవ్రమైన రోగంతో బాధపడుతున్నాడు, నా కుమారుడు మరణించక ముందే నీవు అతన్ని స్వస్థపరచు అన్నప్పుడు ప్రభు వరాన్ని దయచేస్తున్నాడు. నీ వెళ్ళు, నీవు ఇంటికి వెళ్ళు, నీ కుమారుడు జీవించును అన్నప్పుడు ప్రభు యొక్క మాటను నమ్మి ఈ ప్రభుత్వ ఉద్యోగి తిరిగి తన గృహానికి వెళ్తున్నాడు. మార్గమధ్యములో తన సేవకులు ఎదురై తెలియచేస్తున్నారు, నీ కుమారుడు స్వస్థత పొందుకున్నాడు అన్నప్పుడు ఈ ప్రభుత్వ ఉద్యోగి సంతోషపడుతున్నాడు. ప్రభువు చెప్పినట్లే తన కుమారుడు స్వస్థత పొందుకున్నాడని విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. తాను మరియు తన కుటుంబ సభ్యులందరూ కూడా ప్రభుని విశ్వసించి ఉన్నారు. ప్రియా సహోదరి సహోదర, ప్రభుని విశ్వసిస్తే మన జీవితంలో కూడా గొప్ప గొప్ప అద్భుత కార్యాలు మనం పొందుకోగలం. ఎవరైతే విశ్వసించారో వారిని ప్రభు స్వస్థపరిచి ఉన్నాడు. ఎవరైతే ప్రభుని విశ్వసించలేదో వారు ప్రభు యొక్క వరాలు పొందుకోలేదు. ప్రియా మిత్రులారా, అనేక సందర్భాల్లో ప్రభు తెలియజేస్తున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని తెలియజేస్తున్నాడు. అందుచేత ఈ రోజున ఈ యొక్క పట్టణాన్ని ధ్యానం చేసుకున్న మనము విశ్వాసములో ఎదగటానికి, విశ్వాసములో బలపడటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రభుత్వ ఉద్యోగి కుమారునికి స్వస్థతను దయచేసి ఉన్నాడు. ఆ ఉద్యోగి యొక్క విశ్వాసాన్ని బట్టి స్వస్థతను దయచేస్తున్నాడు. ప్రభువా, మేము కూడా గొప్ప విశ్వాసాన్ని పొందుకుని స్వస్థతలో పొందుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. అయా, ఈ రోజున ఎవరెవరైతే నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరి యొక్క మనవులను నీ పాదాల చెంత ఉంచుతున్నాం. నీ చిత్తమైతే మా మొరను ఆలకించండి. ప్రభువా, మా కుటుంబానికి సమర్పిస్తున్నాం. మా కుటుంబంలో దంపతులను, బిడ్డలను, మా యువతి యువకులకి సమర్పించుకుంటున్నాం. మేమందరం కూడా నీ ఆత్మశక్తి చేత నింపబడి నీ బలమైన హస్తం చేత నడిపింపబడి వాక్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.